ఒక సామ్రాజ్యం ఎలా పుడుతుంది? రెండు హృదయాల ధైర్యం చరిత్రను ఎలా మారుస్తుంది? బంధనాల నుంచి బయటపడ్డ సంకల్పం సింహాసనంగా ఎలా మారింది? కత్తి కన్నా విశ్వాసం శక్తివంతమా? ఒక్క గురువు మాట ఇద్దరు వీరుల జీవితాలను ఎలా మలిచింది? తుంగభద్ర తీరంలో ఒక కుందేలు దూకుడు సామ్రాజ్య సంకేతమా? ఇవే ప్రశ్నలు అంతర్ముఖంగా సాగే అనగనగాలోని నేటి కథనమే హరిహర బుక్కరాయల ధైర్య సాఫల్యం, విజయనగర సామ్రాజ్య ఆవిర్భావం. అనగనగా దక్షిణ భారతదేశం రాజకీయ అశాంతితో తల్లడిల్లుతున్న కాలమది. కాకతీయ సామ్రాజ్యం పతనమైంది. ఢిల్లీ సుల్తానుల దండయాత్రలు ధర్మాన్ని, దేవాలయాలను, ప్రజల ఆత్మవిశ్వాసాన్ని భారీగా దెబ్బతీస్తున్న రోజులవి. ఆ చీకటి కాలంలో కర్ణాటకలోని మంగళనిలయ నివాసి సంగముని కుమారులు హరిహరరాయలు, బుక్కరాయలు 1336లో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. వారు మొదట కాకతీయ రాజ్యానికి సైనికాధికారులు. కాకతీయుల పతనంతో వారు ఢిల్లీ సుల్తానుల చెరలో పడ్డారు. అది కాకతీయ రెండో ప్రతాపరుద్రుడి పాలనాకాలం. దక్షిణ భారతానికి ధర్మమై కవచంగా ఉన్న రోజులు. ఆ రాజసభలోనే సేవ చేశారు సంగమ వంశానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు హరిహరరాయలు, బుక్కరాయలు. అన్నా, కాకతీయ ధ్వజం కూలిపోనుందా అంటూ బుక్కరాయలు హరిహరరాయలను ప్రశ్నిస్తాడు. బుక్కరాయ, కాలం కఠినంగా మారుతోంది, కానీ ధర్మం ఎన్నటికీ మాయం కాదు. అంతలోనే మహమ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్ర. కాకతీయ రాజ్యం కూలిపోయింది. సంగమ సోదరులు ప్రాణరక్షణ కోసం కంపిలి రాజ్యంలో ఆశ్రయం పొందారు. కానీ తుగ్లక్ ఆగలేదు. కంపిలిని ఆక్రమించాడు. సంగమ సోదరుల్ని బంధిస్తాడు, ఢిల్లీకి తీసుకెళతాడు. ఆ సమయంలో బుక్కరాయలు ఆవేదనతో తన అన్నతో ఇలా సంభాషిస్తాడు. అన్న, ఏది మన ధర్మం? బుక్కరాయ, ఇది శరీర బంధనం మాత్రమే, గుర్తుంచుకో, ఇది ఆత్మబంధనం కానే కాదు అని సమాధానమిస్తాడు హరిహరరాయలు. కానీ కాలం మళ్లీ మలుపు తిరిగింది. ముసునూరి పాలకుల చేతిలో సంగమ సోదరులు ఓడిపోయారు. ఓటమి ఎదురైనా కాలం మనల్ని పరీక్షిస్తోంది. ధర్మం కోసం ఓర్పే మొదటి ఆయుధం అని గ్రహిస్తారు హరిహరరాయలు, బుక్కరాయలు. ఆ సమయంలో మహాతపస్వి విద్యారణ్యస్వామి వారికి మార్గదర్శకుడయ్యాడు. వారి జీవితాన్ని మలుపు తిప్పారు. ఆ సమయంలో విద్యారణ్యస్వామి హరిహరరాయలు బుక్కరాయలతో, ఇదిగో హరిహరరాయ, బుక్కరాయ, మీరు బందీలు ఎన్నటికీ కాదు, భవిష్యత్ సామ్రాజ్యానికి బీజాలు. దక్షిణ భారతదేశం మీకోసం ఎదురు చూస్తోంది. ఆ మాటలు వారి రక్తంలో అగ్నిని పోశాయి. చెర నుంచి తప్పించుకుని తుంగభద్రా నదీ తీరానికి వచ్చారు. అక్కడ ఒక అద్భుత సంకేతం. వేటలో ఉన్న కుందేలు వెనుకాడకుండా వేట కుక్కలపైనే దూకింది. ఆ దృశ్యాన్ని ఇరువురూ చూస్తారు. బుక్కరాయలు ఆశ్చర్యపోతారు. ఈ నేల బలీయమైనదే అన్నా. అవును తమ్ముడు, ఇక్కడే ధర్మం మళ్లీ పునరుద్ధరించాలి మన రూపంలో. అన్నా, చెరలో మన శరీరాలు ఉన్నా మన ఆత్మ ఇంకా బతికే ఉంది. తమ్ముడు, ఈ బంధనమే మన జీవితానికి మలుపు. ఇక్కడే మనకు సంకల్పం పుడుతోంది. అన్నా, కత్తి ఎత్తాలా? కత్తి కాదు బుక్కరాయ, ధైర్యమే ముందు. యుద్ధ మృదంగాలు మోగాయి. తుంగభద్రా తీరంలో ఆకాశం బరువెక్కింది. ఖడ్గాల మెరుపులు సూర్యకాంతినే చీల్చాయి. గుర్రాల కాళ్ల మోతకు భూమి కంపించింది. హరిహరుడి కంఠస్వరంలో గర్జన, ధర్మానికి వెనుకడుగు లేదు అనేది. బుక్కరాయల ఖడ్గం అగ్నిలా మెరిసింది. శత్రుసేన వరదలా దూసుకొచ్చి అన్నదమ్ముల ధైర్యానికి తాగి చెదరిపోయింది. రక్తం నేలను తడిపింది. రణక్షేత్రం రుద్రాంశం ధరించింది. చివరకు శత్రువు మోకరిల్లాడు. విజయం విజయనగరానికి తొలిశ్వాస అయింది. హరిహరరాయలు, బుక్కరాయలు ఢిల్లీ సుల్తానుల దక్షిణ ప్రతినిధులతో, ధర్మానికి విరోధంగా ఉన్న శక్తులతో యుద్ధం చేశారు. వారు చేసిన యుద్ధం భూభాగం కోసం కాదు, సంస్కృతి, ధర్మం, దక్షిణ భారత స్వరూపం కోసం. శత్రువు వెనుదిరిగాడు. ఇది విజయం కాదు, సామ్రాజ్య ఆరంభం. అలా రెండు హృదయాల ధైర్యం విజయనగరాన్ని జన్మింపజేసింది. అది సామాన్య శక సంవత్సరం 1336లో విజయనగర సామ్రాజ్యం అలా స్థాపించబడింది. హరిహరరాయలు మొదటి చక్రవర్తి, బుక్కరాయలు అతడి కుడి భుజం. వారు కేవలం రాజులు కాదు, దేవాలయాల రక్షకులు, సంస్కృతి కవచాలు. వారి కత్తులు భూభాగాల కోసం కాదు, ధర్మరక్షణ కోసం. శత్రువుల దాడులు జరిగాయి, కానీ విజయనగరం నిలిచింది. కళలు వికసించాయి, భక్తి ప్రవహించింది, సమాజం తిరిగి ఊపిరి పీల్చుకుంది. అలా ఇద్దరు అన్నదమ్ముల సంకల్పం దక్షిణ భారతానికి కొత్త యుగాన్ని ప్రసాదించింది. ఇది హరిహర బుక్కరాయల ధైర్య సాఫల్యం, విజయనగర సామ్రాజ్య ఆవిర్భావం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: విజయనగర సామ్రాజ్య ఆవిర్భావం ఒక రాజ్య స్థాపన మాత్రమే కాదని, అది పరాజయాల మధ్య పుట్టిన ఆశ అని, బంధనాల్లో ఉన్న ధర్మాన్ని వదలని సంకల్పానికి లభించిన ఫలితమని. సమాజం చీకటిలో ఉన్నప్పుడు ఒక్కరి ధైర్యం కాదు, ఐక్యతే మార్పు తెస్తుందని. సంస్కృతి, దేవాలయాలు, విలువలు కాపాడుకోవాలంటే శక్తి కన్నా సిద్ధాంతం బలంగా ఉండాలని, ధర్మం నిలిస్తే సమాజం నిలుస్తుందని, రాజ్యాలు కూలిపోతాయి కానీ ధర్మం కోసం పుట్టిన సంకల్పం సామ్రాజ్యాలకే జన్మనిస్తుందని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్ళీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.